Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, gratitude, thank you Ganesha. Guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? సెల్ఫ్ అఫర్మేషన్స్ చేస్తూ ఉండండి. ఇన్స్టెంట్గా మీ ఎనర్జీ అనేది షిఫ్ట్ చేసేదానికి ఉపయోగపడతాయి. ఓకే, డైలీ మార్నింగ్ అనేది సెల్ఫ్ అఫర్మేషన్స్, అర్లీ మార్నింగ్ లేవగానే మీకు ఏం కావాలనేది యూనివర్స్కి చెప్పండి ఓపెన్గా. ఓకే, అఫర్మేషన్స్ అనేవి చేస్తూ ఉండండి, మీ ఎనర్జీ అనేది షిఫ్ట్ అవుతాయి. ఓకే, వెరీ ఇంపార్టెంట్. అందుకే మనం వీడియో ఫస్ట్లోనే మనం చెప్తాను నా అఫర్మేషన్ ఏంటి అని. ఓకే, సో ఏంటి ఈరోజు టాపిక్? తమ్నాలు చూశారు. మీలో ఎంతమంది ఏంజల్స్ని, యూనివర్స్ని ఉంది అని నమ్ముతారు? కామెంట్ చేయండి, ఎస్ I believe అని. Okay, yes I believe angels ఉన్నాయి. ఏంజల్స్ మనల్ని వాచ్ చేస్తూ ఉంటాయి. దాన్నే మనం డివైన్ అంటాము, యూనివర్స్ అంటాము, స్పిరిట్స్ అంటాము, రకరకాల పేర్లతో పిలుస్తాం. బట్ అందరూ ఒకటే. ఓకే, అదే ఏంజల్స్కి మనం ఒక లెటర్ని రాసి ఏంజల్స్ సపోర్ట్స్తో, ఏంజల్స్ యొక్క సపోర్ట్తో మీ పర్సన్ని, మీకు దూరమైన పర్సన్ని, వ్యక్తుల్ని తిరిగి మీ లైఫ్లోకి రప్పించుకోవచ్చు. ఎలా నేను చూపిస్తాను ఎలాగో. ఏంజల్స్కి లెటర్ రాయడం ద్వారా, లెటర్ అనేది ఒకటి రాయాలి. Very powerful, very effective, very strong spell అని చెప్పొచ్చు. ఇది వెరీ స్ట్రాంగ్ స్పెల్. ఓకే, ఈరోజు చూపించబోయేది వెరీ స్ట్రాంగ్ స్పెల్. అందరూ ట్రై చేయండి, అవసరం ఉన్న వాళ్ళు. నేను చూపిస్తాను ఎలా రాయాలి ఏంటి అని. వీడియోలో రీడింగ్ వచ్చేసరికి మీ పర్సన్ రియలైజేషన్ వచ్చింది. రీసెంట్ పాస్ట్ చూస్తున్నాం రేడియోస్లలో. అయితే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి, అండ్ రియలైజేషన్ ఎందుకు వచ్చింది, అండ్ రైట్ now వాళ్ళు ఏం మిస్ అవుతున్నారు అనేది రీడింగ్ చూద్దాం అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే, అండ్ అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కింద మన ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము. సో దానికి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేయబడతాయి. అండ్ మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells and reiki healing, ఇవన్నీ కూడా ఈ సర్వీసెస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఓకే, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఏంజల్స్, యూనివర్స్ చాలామంది నమ్ముతారు, మన వీడియోస్ చూసే వాళ్ళందరూ నమ్ముతారు యూనివర్స్ ఉంది, యూనివర్స్ చూస్తుంది అంటాను నేను ఎక్కువగా. మనల్ని గమనిస్తూ ఉంటుంది, మిమ్మల్ని మీ ఫ్రెండ్స్, మీ పేరెంట్స్, మీరేం చేస్తున్నారు అనేది మీ వ్యక్తులు, మీ సరౌండింగ్ సర్కిల్ వాళ్ళు వాచ్ చేయకపోయినా యూనివర్స్ 24/7 మిమ్మల్ని వాచ్ చేస్తూనే ఉంటుంది. ఓకే, సో నేనేమంటానంటే ఏంజల్స్ మనల్ని చూస్తూ ఉంటాయి, మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి, గైడ్ చేస్తూ ఉంటాయి. ఆ ఏంజల్స్కే మనం ఒక లెటర్ ద్వారా నాకు ఈ సమస్య ఉంది, దాన్ని ఫుల్ఫిల్ చేయండి, నా ఈ కోరికని ఫుల్ఫిల్ చేయండి అని లెటర్ రాయడం అనమాట. ఇప్పుడు నేను చెప్పబోయే స్పెల్, ఇది స్పెల్లే కానీ లెటర్ రాయడం అనేది ఏంజల్స్కి మనం రాస్తాం అనమాట. సో అది ఎలా రాయాలి ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఇక్కడ మీరు ఒక ఇట్లా చిన్న పేపర్ అనేది తీసుకోవాలి, స్క్వేర్ పేపర్ తీసుకొని బ్లూ మార్కర్ లేదా రెడ్ మీరు ఏదైనా యూస్ చేయొచ్చు, పెన్ను. ఇక్కడ ఒక పోయం అనేది రాయాలి. పోయం నో వరీ, మీకు నేను రాసేటప్పుడు అర్థమైనా అవ్వకపోయినా నేను కామెంట్ సెక్షన్లో అది ఎలా రాయాలి అని పోస్ట్ చేస్తాను కామెంట్ సెక్షన్లో. ఓకే, దాన్ని చూసి మీరు రాసుకోవచ్చు. Okay, no worry. Okay, కానీ ఇక్కడ నేను చెప్తాను బట్ రాయను ఇక్కడ, అంటే మన వీడియో లాంగ్ అయిపోతుంది అందుకని. ఓకే, నేను ఇక్కడ చెప్పే పోయం ఏదైతే ఉంటుందో అది మనల్ని ఏంజల్స్కి లెటర్ రాస్తున్నాము అంటే ఇది మేనిఫెస్టేషన్ అని కూడా అనొచ్చు, బట్ ఇది స్పెల్ అనమాట. బట్ ఈ స్పెల్ మీ పర్సన్ని తిరిగి మీ లైఫ్లోకి తీసుకొని వచ్చేదానికి వెరీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఓకే, ఓకే, ఏంజల్స్ కదా మనం రాస్తుంది. So angels of the sky, I summon thee, bring. ఇక్కడ ఎవరిని తీసుకురావాలి? మీ పర్సన్ని. సో ఇక్కడ మీ పర్సన్ పేరు రాయాలి. Back to in my life, make person name Love me forever. Make person name love me until I die. Make our bond powerful and romantic forever and it last, so mote it be. నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అది పోయం మాదిరి రాయాలి. నో వర్రీ, నేనైతే దీన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను, దీన్ని అయితే రాసుకోవాలి. అయితే ఇలా రాసిన తర్వాత నేను మీకు చూపించా, అంటే ఇది జస్ట్ నేను మీకు ఇలా రాయాలి అని చూపించాను, మీరు రాయండి. ఓకే, చూసి. ఓకే, ఇది రాసిన తర్వాత మీరు రాసిన పోయం ఏదైతే ఉంటుందో 3 టైమ్స్ బయటకి చెప్పాలి. 3 టైమ్స్. ఓకే, ఇక్కడ పర్సన్ నేమ్ యాడ్ చేశారు, అన్నీ చేసుంటారు కదా. మొత్తం ఏ పోయం అయితే రాసున్నారో అది మీరు 3 టైమ్స్ బయటకి చెప్పాలి. Angel of the sky, someone thief, make person come back to me into my life, ఇట్లాగా మీరు పోయంని 3 టైమ్స్ చెప్పాలి. ఓకే, చెప్పిన తర్వాత దీన్ని 3 టైమ్స్ ఫోల్డ్ చేయండి. ఓకే, 3 టైమ్స్ మీరు ఫోల్డ్ చేయాలి. నేను కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను, నో వరీ, అది ఎలా రాయాలి, ఏమి రాయాలి అని. ఓకే, మీకు అర్థం కాకపోతే. ఓకే, ఇలా రాసిన తర్వాత దీన్ని సీల్ చేయాలి. సీల్ చేయడం అంటే ఎలా? లవ్ సిగిల్ అనేది ఒకటి ఉంటుంది. ఇలా ఈ సిగిల్తో దీన్ని సీల్ చేయాలి. సీల్ చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి అని అంటే ఒకటి మీ పర్స్, ఫోన్ పౌచ్, లేకపోతే మీ హోమ్ టెంపుల్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ పేపర్ని అలానే ఉంచాలి, లేదా మీ పిల్లో కవర్లో అయినా ఉంచుకోవచ్చు. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేదాకా. వచ్చిన తర్వాత యూనివర్స్కి thanks చెప్పి ఈ పేపర్ని టియర్ చేయండి, ఇట్లా చింపేయండి. ఓకే, సో గైస్, ఇది ఎంత అంటే చాలా అంటే చాలా వెరీ పవర్ఫుల్. సో ట్రై చేయండి. ఓకే, సరే, మరి ఇక్కడ మీ పర్సన్స్ రియలైజేషన్ వచ్చిందని చెప్పాను, బట్ మిస్ అవుతున్నారు అన్నాను. ఎందుకు మిస్ అవుతున్నారు, ఏం మిస్ అవుతున్నారు అనేది చూద్దాము. ప్రశ్న కూడా అదే ఈరోజు రీడింగ్ వచ్చేసి. గైస్, ఇంకొక విషయం, మర్కరీ సెప్టెంబర్ 17th తులారాశిలోకి మారారు. సో ఇది బ్యాలెన్స్డ్గా కమ్యూనికేషన్స్ వైజ్ ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవి కొంచెం బ్యాలెన్స్డ్గా వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఫ్లర్టీ నేచర్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఫ్లర్ట్ చేస్తూ ఉంటారు ఎక్కువగా కమ్యూనికేషన్ వైజ్. అది చిన్న పెద్ద ఎవరైనా కానీ ఫ్లర్టీ నేచర్ అని ఉంటుంది కదా, జోక్ జోక్గా మాట్లాడటం, ఫ్లర్టీ నేచర్. సీరియస్ ఉండదు, అలానే జోక్గా కాదు, మిడిల్గా ఉంటూ ఉంటారు మాట్లాడే విధానం అనేది. అండ్ బ్యాలెన్స్ మీ పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేదానికి ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. మర్కరీ లిబ్రాలో అంటే బ్యాలెన్స్ అనమాట, స్కేల్ బ్యాలెన్స్ అవుతుంది తులారాశి కదా. సో ఈ చేంజెస్ అనేవి చూపిస్తూ ఉంది. అయితే రేపు నేను ఈ మార్పులు పర్టికులర్గా వేటి గురించి ఉంది అనేది నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్ 45 డేస్ ఉంటారు. అది రవితో కలిసి ఉన్నారు. సో బుధాదిత్య యోగము అని కూడా అంటారు. సో ఇది ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది రేపు నేను చెప్తాను వీడియోలో. ఓకే, సో యూనివర్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ని ఎందుకు మిస్ అవుతున్నారు ఏంటి? ఓకే, ఎందుకు, ఏం రియలైజేషన్ వచ్చింది, ఎందుకు మిస్ అవుతున్నారు, ప్లీజ్ చెప్పండి యూనివర్స్. నేను చెప్పాను కదా, ఇది చూడండి, ఇదే అక్యురేట్ రీడింగ్. నేను ఇందాకే అంటున్నా ఈ పర్సన్కి ఏదో రియలైజేషన్ వచ్చింది, ఈ పర్సన్కి ఏదో రియలైజేషన్ వచ్చింది అని. ఎస్, ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది మీ గురించి. ఇది డబుల్ <laughs> కన్ఫర్మేషన్. ఓకే, కార్డు ఎగిరి పడింది, చూద్దాం. ఇది చూడండి, అపాలజీ. రైట్, క్లారిఫై చేద్దాం అన్ని కార్డ్స్ని. ఇది తిరిగింది, మరి తీసుకోవాలి. థింకింగ్ అంట. ఓకే, ఓ మిర్రరింగ్.
మిర్రరింగ్ చూపిస్తూ ఉంది. అబ్సెషన్ ఫీలింగ్, అబ్సెషన్ ఉందంట మీ పర్సన్కి. ఇది ఉండాలి కదా. Final soulmate. Okay, ఇదేంది? ఇది చూడండి. ఈ పర్సన్ అయితే ప్రెసెంట్ ఎవరితో అయితే ఉన్నారో వాళ్ళని అవాయిడ్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఓవరాల్ మెసేజ్ వస్తూ ఉంది. ప్రజెంట్ అంటే ఇక్కడ ఎవరు మీతో సపరేషన్లో ఉంటే ఇప్పుడు ఎవరితో ఉన్నారు అంటే మీతో ఉన్న మీరు కాకుండా వేరే మీతో సపరేషన్ వచ్చేసి వేరే వ్యక్తులతో తను ప్రజెంట్ అంటే friends circle, third party, family వాళ్ళని ఎస్కేప్ అయిపోతున్నారు. వాళ్ళ నుంచి దూరం దూరంగా ఉండడం ఇక్కడ అదే చూపిస్తుంది. అవాయిడ్ చేస్తున్నారు వాళ్ళని. ప్రజెంట్ అవాయిడ్ చేసేది బయటకి చూపించకుండా వీళ్ళు బిజీగా ఉంటున్నట్టుగా, బిజీగా వర్క్లో ఏదో ఇన్వాల్వ్ అయిపోతున్నట్టుగా, డిస్ట్రాక్టింగ్ చేసుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది గైస్ ప్రజెంట్ ఎనర్జీ అయితే. ఓకే, మరి ఇక్కడ మీ గురించి ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్కి మీ గురించి ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చిందని ఇందాకే చెప్పాను. సో ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది అంటే వాల్యూ తెలిసొచ్చింది ఈ పర్సన్కి మీ గురించి అని ఇక్కడ ఓవరాల్ మెసేజ్ చూపిస్తుంది. అంటే ఎప్పుడైతే దెబ్బ తగులుతుందో అప్పుడు మనలో అవేకనింగ్ అనేది జరుగుతుంది ఇక్కడ. అలాగే ఈ పర్సన్కి, మీ పర్సన్కి కూడా అవేకనింగ్ జరిగిందని కూడా చెప్పొచ్చు. సో అందుకే ఈ పర్సన్ మీ పట్ల మిస్అండర్స్టాండింగ్స్, మిస్టేక్స్ చేసుంటే ఈ పర్సన్ మీకు అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఆ డేర్ అనేది సరిపోవడం లేదు రైట్ now ఈ పర్సన్కి. అంటే ధైర్యం సరిపోవడం లేదు.
వచ్చి మిమ్మల్ని సారీ చెప్పి అడగాలి అనుకున్నా కూడా ఆ కరేజ్ అనేది లేదు ఈ పర్సన్కి మీ విషయంలో. అయితే ఇక్కడ క్యూరియాసిటీ ఎక్కువగా పెరుగుతూ ఉంది ఈ పర్సన్కి. ఎప్పుడైతే మీరు సపరేట్ అయిపోయి నో కాంటాక్ట్లోకి మీరు వెళ్ళిపోయి ఉన్నారో, ఈ పర్సన్ మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఇంకా ఎక్కువగా చూస్తున్నారు. అంటే మీకు తెలియకుండా ఇక్కడ చూపిస్తూ ఉంది సీక్రెట్ అబ్జర్వేషన్, సీక్రెట్గా స్పై చేయడం, మీరు ఏం చేస్తున్నారని తెలుసుకోవటం, ఇట్లాంటివి చేస్తున్నట్టు ఉంది. Because of thinking అనేది మీ గురించి ఎక్కువగా ఉండింది ఈ పర్సన్కి. ఎందుకు మిస్ అవుతున్నారు అని అంటే, ఎస్, వాళ్ళకి తెలుసు మీరు నర్చరింగ్, కేరింగ్, మదర్ నేచర్ అని తెలుసు. మీరు ఇండిపెండెంట్ కూడా అయి ఉంటారు. నిజానికి వీళ్ళకు పైన ఆధారపడాల్సిన అవసరం మీకు లేదు. కానీ మీరు ఎఫర్ట్స్ పెట్టి వీళ్ళకి వాల్యూ ఇస్తూ, వీళ్ళ కోసం అన్నీ చేస్తూ, గివింగ్ నేచర్ అంటే ఇవ్వడమే తప్ప తీసుకునేది లేదు, చేశారు. ఇట్లాంటి ఎనర్జీని ఇప్పుడు వీళ్ళు పోగొట్టుకున్నారు. సో అందుకే రియలైజేషన్ హిట్ చేయడం, వాల్యూ తెలిసి రావటం అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ అలాగే మీది సోల్మేట్ కనెక్షన్ అయి ఉంటుంది. ఎస్, కన్ఫామ్గా చెప్పొచ్చు సోల్మేట్ అంటే ఈ పర్సన్కి తెలుస్తుంది ఇప్పుడు మీరు తన సోల్మేట్, మీరుంటే తనకి లక్ కూడా కలిసి వస్తుంది అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. ప్రజెంట్ మేబీ ఈ పర్సన్ తన లైఫ్లో కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేస్తూ ఉండుండొచ్చు రైట్ now. అంటే ప్రాబ్లమ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒకటి ప్రాబ్లం మీదకి వచ్చి పడిపోవడం, దాన్ని సాల్వ్ చేసుకునే లోపు ఇంకొక ప్రాబ్లం రావటం, ఇట్లాంటిది ఏదో ఫేస్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ప్రాబ్లమ్స్ అంటే ఇదంతా తెలుసుకోవడం అనమాట, తెలియటం ఈ పర్సన్కి తెలుస్తుంది. నేను ఓవరాల్గా మెసేజ్ అయితే యా, డివైన్ మాత్రం మిమ్మల్ని ఇతన్ని ప్రొటెక్ట్ చేయడానికి తన లైఫ్లోకి పంపించింది అనేది యూనివర్స్కి తెలుసు. అది మీకు అండ్ ఈ పర్సన్కి తెలియకపోయినా. ఓకే, ఫెమినైన్ ఎనర్జీ అనేది ఎప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఎనర్జీ ప్రొటెక్టింగ్ ఎనర్జీ సోల్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది, టైస్ అనేవి ఉంటాయి అన్నాం కదా. ఎప్పుడైతే ఈ ఎనర్జీ వెళ్ళిపోతుందో, దూరం పెట్టు, వీళ్ళు చేసుకున్నారా మీరు చేశారా అనేది కాదు, ఎప్పుడైతే వెళ్ళిపోతుందో ప్రొటెక్టింగ్ ఎనర్జీ అనేది నెగిటివిటీ అనేది అలముకుంటుంది అండ్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఇది ఫ్యాక్ట్ సైన్స్ ప్రకారం కూడా. ఓకే, ఈ పర్సన్ అయితే రియలైజేషన్ వచ్చింది ఫైనల్గా అనేది చెప్పొచ్చు మీ గురించి.
అదర్ సైడ్ పచ్చగా ఉంటుంది గడ్డి అనుకొని వీళ్ళు వెళ్ళిన మాట వాస్తవం. బట్ అక్కడికి పోతే మొత్తం అంతా కూడా ఎండిపోయింది గడ్డి. <laughs> ఇది నేను ఇంగ్లీష్లో భలే చెప్తారు, నాకు తెలుగులో రాలేదు యాక్చువల్లీ. ఓకే, సో క్లారిఫై చేద్దాం మనం కార్డ్స్ని. ఎందుకు రియలైజేషన్ వచ్చింది universe? Why realization here? Why realization here? Why realization here? Universe clarify చేయండి, ఎందుకు ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది? వాల్యూ తెలిసి వచ్చింది అన్నాను కదా, సో అదే ఇప్పుడు ఈ పర్సన్కి మీ పట్ల పొసెసివ్ ఫీలింగ్ వస్తుంది. అంటే మీరు ఇంకెవరితో అయినా ఇంక మూవ్ ఆన్ అయిపోయారా, లేకపోతే ఇంకెవరైనా మీ లైఫ్లో వచ్చున్నారా, ఇట్లాంటి పొసెసివ్ ఉంది. బట్ డేర్ సరిపోవడం లేదు మీ దగ్గరకు వచ్చి కన్ఫెస్ చేయడానికైనా, మీ దగ్గరకు వచ్చి చెప్పేదానికైనా ఈ పర్సన్కి డేర్ అండ్ డాషింగ్ చేయలేకపోతున్నారు. సో ఇదనేది కొంచెం ఇప్పుడు ఈ పర్సన్ ఇబ్బంది పెడుతూ ఉంది. ఓకే, why return universe? ఎందుకు తిరిగి రావాలనుకుంటూ ఉన్నారు? బట్ ఈ పర్సన్ అపాలజీ చెప్పాలనుకుంటున్నారు because of competition. అంటే ఇక్కడ మీరు independent, nurturing, caring, mother nature. Mother అంటే ఆల్. ఓకే, మదర్ నేచర్ అంటే నేచర్ అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. సో మీరు కూడా అంతే, అందరినీ అట్రాక్ట్ చేస్తారు. మీకు కావాలంటే వీళ్ళకి ఏలబడాల్సిన అవసరమే ఉంది, మీకు కావాలంటే ఇంకా చాలామందే ఉన్నారు కదా అని ఇప్పుడు మీరు అనుకుంటున్నారేమో అని ఈ పర్సన్కి ఫీలింగ్ అనేది వస్తూ ఉంది. అండ్ కాంపిటీషన్ ఫీల్ అవుతున్నారు యాక్చువల్లీ ఈ పర్సన్. బట్ అదంతా ఏం లేదు అన్నట్టుగా ప్రిటెండింగ్ కూడా చేసుకుంటున్నట్టు ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడ సారీ చెప్పాలనే ఉద్దేశం వెనకాల మాత్రం మీ రిలేషన్షిప్ని మళ్ళీ స్లోగా బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు. బ్యాలెన్స్ తీసుకురావాలి అనే ఇంటెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంది ఇక్కడ. ఓకే, ఏం సీక్రెట్స్? Why? Yeah, okay. ఇక్కడ ఇంటెన్షన్ మాత్రం ఈ పర్సన్కి మీ రిలేషన్షిప్ని సీక్రెట్ అంటే పబ్లిక్ వైజ్ చేసినా చేయకపోయినా సీక్రెట్గా అయినా సరే సక్సెస్గా నడిపించాలి, సక్సెస్ తీసుకురావాలని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు మీ గురించి. సో అందుకే సీక్రెట్గా మిమ్మల్ని మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావడానికి, ప్లస్ సీక్రెట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేయటం, ఏం చేస్తున్నారు ఏంటి అనేది స్పై చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఓకే, థింకింగ్ నడుస్తుంది because of missing. మీరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అంటే యా సి మీరు ఈ పర్సన్తో కొలాబరేషన్ అంటే మాట్లాడటం, మాట్లాడుకున్న సందర్భాలు, ఎక్కువగా అది చేద్దాం, ఇది చేద్దాం, లేదా మీరిద్దరూ కలిసి చేసిన థింగ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని ఇప్పుడు మెమరీస్ అనేవి హంట్ చేస్తున్నాయి, గుర్తొస్తున్నాయి, గుర్తు చేసుకుంటున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో అందుకే మిస్ అవుతున్నారు అనేది కూడా చెప్పొచ్చు ఈ పర్సన్ మిమ్మల్ని. ఇదేదో పడింది, నేను తీసుకోవాలి. ఈ పర్సన్ అయితే ప్రజెంట్ సింగిల్గా ఉంటున్నారు ఇక్కడ ప్రజెంట్ అయితే. సో సింగిల్గా ఉన్నారు కదా, వచ్చేద్దాం అని అయితే అనుకుంటున్నారు. క్విక్ మోడ్ అని, క్విక్ యాక్షన్, నైట్ అంటేనే యాక్షన్, త్వర త్వరగా వచ్చేయాలి అని అంత ఫుల్ హై ఎనర్జీ వచ్చేస్తుంది. బట్ బ్యాక్ స్టెప్పింగ్ వేస్తూ ఉన్నారు. ఎందుకు? మీరు రిజెక్ట్ చేస్తారేమో ఒక భయం అనేది ఉంది ఈ పర్సన్కి. అది హర్ట్ చేస్తుంది కదా, అది తీసుకోలేరు వీళ్ళు. అందుకని రావాలి అన్నంత ఉత్సుకత, ఉత్సాహం ఉంది, ప్లస్ వెనకడుగు కూడా పడుతుంది ఈ పర్సన్కి. అబ్సెషన్ ఏంటి, ఇంకా స్టిల్ మీ పర్సన్కి మీరంటే అబ్సెషన్ ఫీలింగ్ అనేది ఉండింది, చూపిస్తుంది అదే ఎనర్జీ. ఎస్, ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమైంది, మీతో ఉంటే తనకి ఫైనాన్షియల్ లక్, అబాండెన్స్ అనేది కూడా తనకి వస్తుంది. మీతో పాటు మీ కేరింగ్తో పాటు ఈ ఫైనాన్షియల్ అబాండెన్స్ కూడా వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇది ఎందుకో కూడా నేను రీజన్ చెప్తా. ఎప్పుడైతే ట్రూ కేరింగ్ అనేది ఇస్తూ ఉంటామో, వాళ్ళు ఇది ఫీల్ అవుతూ ఉంటారో, వాళ్ళ మైండ్ సెట్ అనేది పాజిటివ్గా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మన మైండ్ పాజిటివ్గా ఉంటుందో మనం ఓన్లీ పాజిటివ్ థింగ్స్ గురించి ఆలోచిస్తాం. ఎప్పుడైతే మనం పాజిటివ్ థింగ్స్ గురించి మెంటల్గా ఆలోచిస్తూ ఉంటామో మన లైఫ్లో కూడా మనం అలాంటి పాజిటివ్ అవుట్కమ్నే మనం చూస్తూ ఉంటాం. మన లైఫ్లోకి అట్రాక్షన్ అనేది మనీ, సిచ్యువేషన్స్, వ్యక్తులు. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా జరుగుతూ ఉంటుంది మన సరౌండింగ్స్, వాతావరణంలో. పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే పాజిటివ్గానే జరుగుతుంది. సో ఎప్పుడైతే మీరు మీ కేరింగ్ నేచరు, వ్యక్తులు కూడా మీ లవ్ని ఫీల్ అవ్వటం మంచిగా ఉన్నప్పుడు లక్ అనేది కలిసి వచ్చింది. ఇది ఇప్పుడు ఈ పర్సన్ తెలుసుకున్నారు అని కూడా చెప్పొచ్చు. Why nourish here universe? Why nourish here? Yeah, ఇక్కడ మీరు ఇండిపెండెంట్, మీరైతే ఇక్కడ ఇండిపెండెంట్, నర్చింగ్, మదర్ నేచర్ కేరింగ్ అని. ఇక మీరు ఎవరికి ఈ పర్సన్ మీద అయితే మీరు ఆధారపడాల్సిన అవసరం లేదు. మీ స్టెబిలిటీ గురించి మీరే కష్టపడతారు. మీరు ఇండిపెండెంట్, మీకు మీ తెలివితేటలు, మీ సామర్థ్యం మీకునింది. అండ్ మీతో ఉంటే ఈ పర్సన్కి కూడా స్టెబిలిటీ ఉంటుంది అని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు మాత్రం మిమ్మల్ని, మీ రిలేషన్షిప్ని స్టెబిలిటీకి తీసుకురావాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు.
Okay, why finally here universe? Yeah, finally communication is arrive అని నేను అంటాను. ఎస్, ఈ పర్సన్ అయితే విత్ ఇన్ యా బ్లాకేజెస్ని ఈ పర్సన్ క్లియర్ చేయాలని అయితే ఇంకా గట్టిగా అనుకుంటున్నారు. సంకల్పం చేశారని అంటాం కదా, అంటే స్ట్రాంగ్ డెసిషన్కి వచ్చేసారు. అంటే ఈ డిస్టెన్స్, మాట పట్టింపులు, మిస్అండర్స్టాండింగ్స్ లేదా మిస్టేక్స్ ఏమైనా ఉంటే వాటిని క్లియర్ చేయాలని అయితే తనైతే అనుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మీ విషయంలో తనకి తెలుసు మీది ప్యూర్ డీప్ లవ్ అని. ఈ పర్సన్ గట్టిగా అనుకుంటూ ఉన్నారు మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావాలి. 6 అంటేనే బ్యాలెన్స్. అండ్ ఈ స్టక్ సిచ్యువేషన్, ప్రజెంట్ నడుస్తున్న స్టక్ సిచ్యువేషన్ని ఎండ్ చేసేసి ఈ పర్సన్ మీతో మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావాలని అయితే అనుకుంటున్నారు. ఫ్రెష్ స్టార్ట్ని రిలేషన్షిప్లో తీసుకురావాలి, న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు ఈ person. Family, why family here universe, why family here? Yes, ఇక్కడ ఈ పర్సన్కి మీకు మధ్యన కిడ్స్ రిలేటెడ్, పిల్లలకి సంబంధించి లేదా ఈ పర్సన్కి మీకు మధ్య కిడ్స్కి సంబంధించిన కనెక్షన్, అది ఏదైనా కావచ్చు, కనెక్షన్ అనేది ఇక్కడ ఉందని చూపిస్తుంది. ఆ వేలో అయినా సరే ఈ కనెక్షన్ని మీతో ఒక రిలేషన్ని మళ్ళీ సక్సెస్కి తీసుకురావాలని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఓవరాల్ మెసేజ్ అయితే బ్యాలెన్స్ తీసుకురావాలి అనే ఒక డెసిషన్కి అయితే ఈ పర్సన్ వచ్చారని చెప్పొచ్చు. ఓకే, సో గైస్, ఇక్కడైతే అన్ని రాశుల వాళ్ళు వచ్చారు. All signs, all zodiac signs వాళ్ళు ఇక్కడ అన్ని రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అన్ని రాశుల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఓకే, సో గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.